करता दुःख हरता वार्ता.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో వినాయక చవితి రోజు అయితే మా పూజ ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. మా మమ్మీ అయితే దేవునికి ఇష్టమైన ఉండ్రాలు ఇంకా కుడుములు చేసింది. నేను పాలతాకుల పాయసం అయితే ప్రిపేర్ చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం నా చేతులతో ప్రిపేర్ చేసి దేవునికి ప్రసాదం అయితే పెట్టాను. ఇంకా దేవుడి దగ్గర బుక్స్ కూడా పెట్టేశాను, బాగా చదువు రావాలని చెప్పి. ఆ రోజు అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే సండే నైట్ మా ఇంటి దగ్గర వినాయకుడి విగ్రహం ఊరేగింపు అయితే ఉందండి. ఇప్పుడు అది చూసేద్దాం రండి.
करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती हो श्री मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव हो गजानन.
ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी बनाना। जय देव जय देव.
ఊరేగింపు కంప్లీట్ అయిపోయి ప్రసాదం అయితే మన చేతికి వచ్చేసింది. ప్రసాదం పులిహోర అను గుగ్గిళ్ళు అయితే పెట్టేశారు. Thanks for watching. Don't forget to subscribe our channel. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చితే కనుక ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Don't forget to subscribe.